ఏ పప్పు ఎక్కడో ఉండి ఒక డ్రోన్ ని పంపించి ఎక్కడో ఉన్న చిన్న చిన్న అవతలున్న ఖాళీ స్థలాలు చూపించి ఈ సభలో జనాలు లేరు ఖాళీ అని చెప్పి ఎక్కడో ఇంట్లో దాక్కోని ట్వీట్ పెట్టడం నువ్వు అబ్బకి అమ్మకి పుట్టడం మగాళ్ళు అయితే రాయకుల లక్షలాది మంది సాక్షులు సాక్షిగా తొక్కు ఇక్కడున్న ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికుడు దాంకోని ఎక్కడో చిన్న డ్రోన్ పంపించడం కాదు రేఖంతో సచిపోతా ఒక్కసారి అరిశారంటే శబ్దానికి సచిపోతా బిడ్డ మీ బిడ్డ ఒక్కడే ఒక వైపులో ఉన్నాడు అలానే మంచి చేసేప్పుడు చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజే అనుకుంటా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా గారు మీరే మీ బిడ్డకు సైనికులు మీరే ఇక్కడ It's a penna couple, mother take it off.